మార్చమని అడిగినటువంటి వాళ్ళ ఉద్దేశం ఏంటి అనేటువంటిది మనకు తెలియదు.
హ్మ్.
మార్చింది అక్కడ ఎన్నికల సంఘం.
హ్మ్. అవును.
వాళ్ళు మార్చమంది 25 మందిని, మార్చింది ముగ్గురిని.
మొత్తం. హ్మ్. హ్మ్.
దానికి కారణాలని పిచ్చి కారణం చెప్పారు. ఇప్పుడు పల్నాడు ఎస్పీది ఎందుకని, అక్కడేదో ఒక కామన్ క్రైమ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది, దాన్ని బేస్ చేసి ఎస్పీని మార్చారు.
హ్మ్. హ్మ్.
రెండోది అక్కడ ఏది ప్రధానమంత్రి ప్రోగ్రామ్ ఫెయిల్యూర్ అన్నటువంటి పాయింట్.
హ్మ్. ఇది చిలకలూరిపేటది. హ్మ్.
దానికి తప్పెవరిది అంటే మైక్ ఫెయిల్యూర్ని తీసుకొచ్చి ఎస్పీని మారుస్తారా?
అసలు మైక్‌కి ఎస్‌పికి సంబంధం ఏంటి?
వ్యక్తిగత వివాదాలని ఆధారం చేసుకుని జరిగిన సంఘర్షణల్ని రాజకీయ యాంగిల్లో చూపెట్టే ప్రయత్నం చేస్తే దానికి అనుగుణంగా మార్చేశారు.
ఆ! కానీ అక్కడ ఒకటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఐపీఎస్‌లు మార్చమంటే ఒక పద్ధతి. నాకు తెలిసి ఆ సందర్భంలో ఏమన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అంటే భద్రతాపరమైన లోపాలు ఏమన్నా జరిగినాయా? అసలు ఆ లేఖ ఎందుకు రాసారంటే మరి దానికేంటి కారణం?
నేను చెప్తుంది అదే. అక్కడ ఇప్పుడు నిన్న విశాఖపట్నంలో జరిగింది.
హ్మ్.
ఇప్పుడు ఏమైపోయిందంటే చదువుకున్న మూర్ఖులు ఎక్కువయ్యారు. వాడు ఏది వాదిస్తే అదే నిజమని నమ్మాలా, లేదంటే కొన్ని పత్రికలు మూర్ఖత్వంగా ఎట్లాంటి అబద్ధాలు చెప్తున్నాయో దాన్నే నమ్మించే ప్రయత్నం చేయటం. ఒక సైడ్గా విడిపోయింది సమాజం. దాంట్లో భాగంగా ఇప్పుడు ఆ గొడవ ఏంటి, ఇద్దరి మధ్యన వ్యక్తిగత గొడవ, ఒక ఇంటి మీదను ఇంకొక ఇంటి పెత్తనం అక్కడ పూర్వ.